Welcome to CTV Telugu. నర్సీపట్నంలో ఏపీ టాక్స్ దోపిడీ జరుగుతోందని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు. ఒక్క లేట్ రైట్ అక్రమ త్రవ్వకాల ద్వారా రోజుకి 3 కోట్లు దోచుకుంటున్నారని విమర్శలు చేశారు. రాయి ఇసుక క్వారీలో ఏపీ టాక్స్ పేరుతో దోపిడీ జరుగుతోందని గణేష్ ధ్వజమెత్తారు. ఆదివారం నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు ఈ సభకు హాజరై ఉత్సాహంగా పాల్గొన్నారు. గణేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలపై దాడులతో అరాచక పాలన జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక ఖురాను, ఓ బైబుల్, ఓ భగవద్గీతగా చూశారు. ఈ
ముఖ్య అతిథులు మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ అయినటువంటి ధర్మశ్రీ గారు కూర్చోండి. నేను ముందుకెళ్ళిపోతుంది. మన అనకాపల్లి పార్లమెంటు పరిశీలకులుగా నియమించబడినటువంటి సీనియర్ నాయకురాలు
వచ్చినటువంటి హైమావతి గారు, అలాగే మా గండి రవి, మరి పరవాడ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి పెందుర్తి నియోజకవర్గం నుంచి వచ్చిన రవి, వేదిక మీద ఉన్నటువంటి దాంతో పాటు చిన్నోడికి పెద్దోడికి అందరికీ మంచి మిత్రుడు మా ఎర్ర పాత్రుడు ఆయన కూడా ఇక్కడ ఉండడం, అలాగే వెనకాతలు ఉన్నటువంటి నాయకులకు, పెద్దలకు, పిల్లలకి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఆయన ఇందాకేదో చెప్పేస్తున్నాడు అనమాట, చోడారం నుంచి అనకాపల్లి, అనకాపల్లి నుంచి అది అసలు సినిమా రంగం నుంచి వచ్చాడు కదా, కాల్ షీట్ దొరకవు రేపు భవిష్యత్తులో, అంత ఇదనమాట. మరి అంచేత అలాంటి నాయకుడు, మంచి నాయకుడు. మా అమరాలకి ఆయన అమాయకుడు అనుకున్నారు, కాదు కాదు, నాయకుడే, రియల్ నాయకుడు. భవిష్యత్తులో అయ్యన్న పాత్రుడు కాదు, వాళ్ళ తాతలాంటి వాళ్ళు కూడా ఎదుర్కొనే సత్తా, ఒక బ్రహ్మాండమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. దానికి తోడు రామలక్ష్మణులాగా మా జమీలాను కూడా పక్కన ఉన్నాడు. ఇంకా ఆ విజయానికి ఎవరో అడ్డుకోలేరని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇకపోతే మరి ముఖ్య అతిథిగా మరి పెళ్లి కొడుకు ఇప్పుడు ఏమంటే ఫ్లైట్కి వెళ్ళిపోతున్నాను.
13,153 మందికి ఏమయ్యారో తెలియని పరిస్థితి. అంటే ఇది కూడా తల్లికి వందనం కూడా ఎగ్గొట్టే పరిస్థితి అని చెప్పి, ఇది కూడా మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి ఆరోది, మహిళలకు ఉచిత బస్సు అన్నారు. పాపం చాలా మంది మహిళలు, సుమారుగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో 1,00,000 మంది వరకు మహిళలు ఉన్నారు. ఉచిత బస్సులు వస్తే తీర్థయాత్రకు వెళ్ళొచ్చు, ఇలాగ వైజాగ్ వెళ్ళొచ్చు, సింహాచలం వెళ్ళొచ్చు, అరసవల్లి వెళ్ళొచ్చు, ఇటుపక్క అన్నవరం, వాడపల్లి, విజయవాడ, తిరుపతి, శ్రీకాళహస్తి, శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తారు. సంవత్సరం అయినా సరే ఈ రోజు కూడా రాలేదు. అంటే ఉచిత బస్సు కూడా ఈ విధంగా మోసం చేశారా లేదా మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సుమారుగా నర్సీపట్నంలో 21,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తున్నారు. ఈ రోజు కూడా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి. అంటే ఈ విధంగా 2024లో ఏమన్నారంటే ఇంటింటికి వెళ్ళి ఒక బాండ్లు ఇచ్చారు. 2024 జూన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇస్తామని చెప్పి ఈ రోజు సంవత్సరం అయినప్పుడు కూడా ఈ రోజు ఒక్కడే కూడా అమలు చేయలేని పరిస్థితి. గత సంవత్సరం ఏదైతే ఈ వాగ్దానాలు ఇచ్చారో వాగ్దానాల ప్రకారం సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గానికి 446 కోట్లు ఇవ్వాలి. సంవత్సరం అయినా సరే ఈ రోజు ఇవ్వలేదు. అంటే ఈ విధంగా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మోసం చేశారన్న సంగతి మీ అందరూ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే.